మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది సెలబ్రిటీలు తమ బాడీ పార్ట్స్ని ఇన్సూరెన్స్ చేయించుకుంటూ ఉంటారు కదా. జెన్నరో పెల్లికియా కూడా తన నాలుకకు 2009లో ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు. అతని నాలుక విలువను 92 కోట్లకు డిసైడ్ చేసింది అతను పనిచేస్తున్న కంపెనీ. అంత రేటు ఎందుకు అంటే అతను తన నాలుకతో ప్రపంచంలోని బెస్ట్ కాఫీ బ్రాండ్లో ఒకటైన కోస్టా కాఫీని టేస్ట్ చూస్తూ ఉంటాడు. బెస్ట్ కాఫీ ఎలా తయారు చేయాలో, ప్రతి కప్పు ఒకే రకమైన టేస్ట్ ఎలా ఉండాలో అతనికి బాగా తెలుసు. అతను మాత్రమే ఆ పనిని పర్ఫెక్ట్గా చేయగలుగుతుండడం విశేషం. లండన్లోని లాంబెర్తా రోస్టరీలో పనిచేస్తున్నాడు జెన్నారో. అక్కడకు ప్రపంచంలోని హై క్లాస్ సెలబ్రిటీలు వస్తుంటారు. వాళ్లకు కోస్టా కాఫీని 100% పర్ఫెక్ట్గా తయారు చేసి ఇవ్వడం జెన్నారో పని. ఈ విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా రోస్టరీకి చెడ్డ పేరు వస్తుంది. అందుకే జెన్నారో తన నాలికను అత్యంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడు. అది రోస్టరీకి అత్యంత ముఖ్యమైనది కావడంతో దానికోసం ప్రత్యేకంగా 10 లక్షల పౌండ్లను ఇన్సూరెన్స్ ప్రీమియంగా చెల్లించింది రోస్టరీ. ప్రపంచంలో మనుషుల బాడీ పార్ట్లకు ఇన్సూరెన్స్ కల్పించే ఏకైక ఇన్సూరెన్స్ కంపెనీ లండన్లోని లాయిడ్. కోస్టా సోదరులు 1971లో మోచా ఇటాలియా కాఫీ బ్లెండ్ తయారు చేశారు. దాన్ని బ్రిటన్లోని బ్రాండ్ కోస్టా కాఫీ షాప్లో అమ్మారు. ప్రస్తుతం ఆ కాఫీ పొడి జెన్నారో దగ్గరకు వస్తుంది. అతని టీం కాఫీలను తయారు చేస్తుంది. ప్రతి కాఫీని సెలబ్రిటీలకు ఇచ్చే ముందు జెన్నారో టేస్ట్ చూస్తాడు. టేస్ట్ ఏ మాత్రం తేడా వచ్చినా వెనక్కి పంపించేస్తాడు, రాజీ పడడు. జెన్నారో తన ప్రత్యేకతతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. అరబ్ దేశాలు, థాయిలాండ్, సింగపూర్, చైనాలో తన టాలెంట్పై ప్రదర్శనలిచ్చాడు. చాలా దేశాల్లో కాఫీ తయారీదారులకు క్లాసులు చెప్పాడు. ఎందుకంటే ప్రపంచంలో ఏ ఏ దేశాల్లో ఏ ఏ కాఫీ గింజలు పండుతాయో అతనికి తెలుసు. ఏ గింజల్ని రోస్ట్ చేస్తే తయారయ్యే కాఫీ ఎలా ఉంటుందో అతనికి తెలుసు. టాలెంట్ ఎలా వచ్చిందంటే ఇటలీలోని నేపల్స్లో పుట్టాడో జెన్నారో. అక్కడ పిల్లలకు పాలు మాత్రమే ఇస్తారు. కానీ జెన్నారో తల్లి పాలలో కాస్త కాఫీ కూడా కలిపి ఇచ్చేది. అలా చిన్నప్పటి నుంచే కాఫీకి అలవాటు పడ్డాడు. చదువుకునే రోజుల్లో డబ్బు కోసం బరిస్టా కాఫీ షాప్లో చేరాడు. కోస్టా సోదరుల ఫ్యామిలీతో జెన్నారో ఫ్యామిలీకి సంబంధాలుండడంతో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాక కోస్టా కాఫీ కంపెనీలో చేరిపోయాడు. 18 ఏళ్లు గడిచాక ఆ జాబ్ వదిలేసి రోస్టరీలో చేరాడు. మొత్తంగా 25 ఏళ్లుగా కాఫీ టేస్ట్ చూస్తూనే ఉన్నాడు. బ్రిటన్లో కోస్టా కాఫీ బ్రాండ్కి 1000 షాపులున్నాయి. 30 దేశాల్లో మరో 1000 షాపులున్నాయి. అంతలా ప్రపంచ గుర్తింపు పొందింది ఈ బ్రాండ్. ఎప్పుడైనా ఛాన్స్ దొరికితే కోస్టా కాఫీని మీరు టేస్ట్ చూడండి మరి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.